Hi guys, welcome back to NavaCHAITANYA competitive exams YouTube channel. మన ఛానల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న ఫుల్ కంటెంట్ వీడియోస్ అన్నీ కూడా ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. క్వాలిటీ వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు అందరూ డిఎస్సిలో మంచి మార్కులు సాధించాలని మేము అందరం ఆశిస్తున్నాం. అయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మన exams app NavaCHAITANYA exams app ఉన్నది. ఆ యాప్లో చక్కటి బిట్స్తో మీ అందరికీ మంచి క్వాలిటీ బిట్స్ని ఇస్తూ చాప్టర్స్ అన్నీ కవర్ చేస్తూ ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేయండి. డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు మనం 12.2 అభ్యాసం మ్యాథ్స్ సిక్స్త్ క్లాస్లో చూద్దాం. ఇందులో మొదటి ప్రశ్న చూడండి. దిగువ పేర్కొన్నవి అనుపాతంలో ఉన్నాయో లేదో చూడండి. అనుపాతము అంటే రెండు నిష్పత్తులు సమానముగా ఉంటే, నిష్పత్తులు సమానంగా ఉంటే, ఇప్పుడు ఇక్కడ 15 45 అనేది, అలాగే 40 120 అనేది సమానంగా ఉంటే దాన్ని, ఈ రెండు నిష్పత్తులు కనుక సమానంగా ఉంటే దాన్ని అనుపాతం అంటారు. దీన్ని ఇంకోలా కూడా చేయొచ్చు, చెప్తాను చూడండి. 15కి 45కి క్యాన్సిల్ అయ్యే టేబుల్ 15 15లో ఒకసారి, అదేవిధంగా 45లో 3 సార్లు, 1:3. ఇక్కడ చూడండి, నాలుగో ఎక్కం 4లో ఒకసారి, 12లో 3 సార్లు, ఇక్కడ కూడా 1:3. అంటే నిష్పత్తి అనేది 1:3గా వచ్చింది. వెరీ గుడ్. ఇలా అయితే చేయొచ్చు. ఇలాగే చేయాలా సార్ అంటే ఇంకెలాగే చేయకూడదు అంటే వేరేలా కూడా చేయొచ్చు, చెప్తా చూడండి. అనుపాతములు అంటే రెండు నిష్పత్తులు అనుపాతంలో ఉంటే వాటి అంత్యముల లబ్ధం, అంత్యముల లబ్ధం, అంత్యములు అంటే చివరండి, is equal to మధ్యముల లబ్ధం, మధ్యముల లబ్ధం. ఇలా ఉన్న అవి అనుపాతంలో ఉన్నాయని మనం డిక్లేర్ చేయొచ్చు. ఎలాగో చెప్తా. ఇదే ఎగ్జాంపుల్, అంత్యముల లబ్ధం ఈక్వల్ టు మధ్యముల లబ్ధం. మనం ఏది ఈజీగా ఉంటే, అంటే ఈ రెండు మెథడ్స్లో లెక్కను బట్టి ఏది ఈజీగా ఉన్నప్పుడు అది చేసుకుంటూ వెళ్ళిపోదాం చూడండి. 15:45, 15:45 is 40:120 ఇలా ఉందనుకోండి. అంత్యముల లబ్ధం is equal to మధ్యముల లబ్ధం అంటే ఇదిగో ఈ రెండింటిని గుణించాలి, 15ని 120ని, 45ని 40ని గుణించాలి. 15 12 180, పక్కన ఒక 0, అంతే కదా, అయిపోయింది. Is equal to 45 నాలుగులు, 45 నాలుగులు 180, పక్కన ఒక 0, 1800 1800 సరిపోయిందా? అంటే అంత్యముల లబ్ధం ఈక్వల్ టు మధ్యముల లబ్ధం అయింది కాబట్టి ఈ రెండు ఎలా ఉన్నాయని అర్థం, 15 45 40 120 అనేది అనుపాతములో ఉన్నాయని అర్థం. ఈ రెండు మెథడ్స్లో ఏ మెథడ్ అయినా నువ్వు ఫాలో అవ్వచ్చు, దాన్ని హ్యాపీగా మనం చేసేసుకోవచ్చు. అయితే సార్ నేను ఇక్కడ ఈస్టు ఉన్నప్పుడు ఈజీగా ఉంది కదా సార్ అంటే, నువ్వు ఎలాగైనా ఈస్టు చేసినా ఏం చేసినా మనకి ఆన్సర్ అయితే వచ్చేలాగా అంత్యముల లబ్ధం మధ్యముల లబ్ధం అయినా అదే ఆన్సర్ వస్తుంది, ఇదైనా ఒక ఆన్సర్ వస్తుంది. సో నో ప్రాబ్లం. చూడండి ఇక్కడ నెక్స్ట్ 33 121. 33కి 121కి క్యాన్సిల్ అయ్యే టేబుల్ 11వ ఎక్కం ఉందంటండి. 11వ ఎక్కం దీంట్లో 3 సార్లు, అలాగే దీంట్లో 11 సార్లు, 3:11. అదేవిధంగా 9:96, 9:96లో ఏ ఎక్కం క్యాన్సిల్ అవుతుంది? మూడో ఎక్కం దీంట్లో 3 సార్లు, అదేవిధంగా దీంట్లో 32 సార్లు, 3 32. ఇక్కడ 3:11 వచ్చింది, ఇక్కడ 3:32 వచ్చింది. ఇవి రెండు సమానంగా లేవు. సమానంగా లేవు కాబట్టి ఇవి అనుపాతంలో లేవు. సార్ నేను ఇలా కాదు సార్, 33 × 96ని గుణిస్తాను, 121 × 9ని గుణిస్తాను. చూసుకోండి అంటే చూసుకో, అంత్యముల లబ్ధం ఈక్వల్ టు మధ్యముల లబ్ధం చేసినా సమానంగా ఉండవు. ఉంటే అనుపాతంలో ఉన్నాయి, లేకపోతే అనుపాతంలో లేవని అర్థం. ఇక్కడ చూడండి, నేను రెండో మెథడ్లో చెప్తా. 24 × 48, 8 4 32, 8 2 16, 3 19, 4 4 16, 4 2 8 1 9, 2 9 6 15, 9 10 11, 1152. ఇది కూడా చేయాలి కదా. 28 × 36ని కూడా చేయాలి. 28 × 36 చూద్దాం. 6 8 48, 6 2 12 అంటే 4 కలిపి 16, 8 3 24, 3 2 6 2 8. ఓకే, 8 10 8 9 10, 1008. 1008 అంటే ఇది ఎలా ఉన్నాయని అనుపాతంలో లేవు అని అర్థం. అర్థమైందండి? ఈ రెండు అనుపాతంలో లేవు, కుదరలేదు. అంత్యముల లబ్ధం మధ్యమ లబ్ధం కుదరలేదు కాబట్టి అనుపాతంలో లేవు. అప్పుడు నీకు అనిపించవచ్చు, సార్ ఇది కొంచెం పెద్ద క్యాలిక్యులేషన్ కదా సార్. అవును, పెద్ద క్యాలిక్యులేషనే. కాబట్టి పెద్ద వచ్చినప్పుడు అది నీ ఇష్టం, ఎలా చేస్తావా ఎలా చేస్తావు, సాధ్యమైనంత వరకు మనం సమ్ అయితే చేయాలి. రేషియో కట్టామనుకో, రేషియో మాత్రం ఎలా చేయాలి. 32 48 అనుకో. ఇప్పుడు చూడండి ఈ సమ్ము తర్వాత సమ్లో అంత్యమ లబ్ధం మధ్యమ లబ్ధం చేయాలంటే 32 × 210, 48 × 70 చేయాలి. పెద్దగా అనిపిస్తుంది కాబట్టి ఫస్ట్ నేను రేషియో కట్టేస్తున్నాను ఈజీగా. 32లో 16 ఎక్కం, 2 16 32, 3 16 48, 2:3. ఓకే, అదేవిధంగా 70 : 210, ఏడో ఎక్కం ఒకసారి, సారీ 70 ఎక్కం ఒకసారి, 210లో 70 ఎక్కం 3 సార్లు. ఇది 1:3, ఇది 2:3. ఈ రెండు కూడా ఈక్వల్గా లేవు కాబట్టి ఇవి అనుపాతములో లేవు. ఓకే, నెక్స్ట్ చూడండి, 4 6 8 12, 4:6 8:12. ఇక్కడ రెండో ఎక్కం దీంట్లో 2 సార్లు, దీంట్లో 3 సార్లు అండి. రెండో ఎక్కం దీంట్లో ఓకే, నాలుగో ఎక్కం క్యాన్సిల్ అవుతుందా? నాలుగో ఎక్కం దీంట్లో 2 సార్లు, 12లో 3 సార్లు, 2:3 2:3. సో ఇవి అనుపాతంలోనే ఉన్నాయి. ఆ విధంగా మీరు ఇక్కడ ఎఫ్ అనే సమ్మని మీరు చేయండి. 33, నువ్వు ఏ రకంగా చేసినా నాకు ఓకే. 33:44, 75:100, 75ని 100ని గుణించాలి. ఓకేనా? 75:100 చేయండి, ఆన్సర్ అయితే పెట్టాలి. ఓకేనా? నెక్స్ట్ ప్రశ్న చూడండి.
ఇక్కడ రెండో ప్రశ్న, దిగువ పేర్కొన్న ప్రతి ప్రవచనమునకు సత్యము టీ లేదా అసత్యము ఎఫ్ రాయండి. సత్యము అసత్యము రాయాలంట. 16:24, 20:30. ఇక్కడే చేసేద్దామండి, అక్కడ వరకు ఎందుకు. 16లో 4వ ఎక్కం 4 4 16. ఓకే, 8 ఎక్కం క్యాన్సిల్ అవుతుందిగా. 8 ఎక్కం 16లో 2 8 16, 3 8 24. ఇది 2:3 వచ్చింది, రైట్. 20:30లో కూడా 2:3 వచ్చింది. 20:16లో కూడా 2:3 వచ్చింది. మొత్తం మీద ఇవి అనుపాతంలో ఉన్నాయి. స్టేట్మెంట్ అనేది కరెక్టే, ట్రూ. స్టేట్మెంట్ అనేది ట్రూ. నెక్స్ట్ చూడండి, బి బిట్టు 21:6 is as 35:100. ఇక్కడ 21:16 చూద్దాం. 21:6 చేస్తే 3 ఎక్కం 7 3 21:2 వస్తుందండి. 35:10. దీంట్లో 5వ ఎక్కం 7 సార్లు, దీంట్లో 2 సార్లు, కాబట్టి రెండు కూడా సేమ్ నిష్పత్తి వచ్చినాయి, నో ప్రాబ్లం. 7:2 7:2 వచ్చినాయి. సో ఇబ్బంది అనేది లేదు, ఓకేనా. తర్వాత చూడండి, 12:18, 28:12. 12:18 చేస్తే 2:3 వచ్చింది. 28:12 చేస్తే రేషియో చేసామనుకో 7:3 వచ్చింది. కాబట్టి ఇదే స్టేట్మెంటు ఫాల్స్, ఓకేనా. తర్వాత చూడు, 8:9 క్యాన్సిల్ అవ్వడానికి ఏమీ లేదు, ఇక్కడ 8:9. 24:27, 3 ఎక్కం 8 3 24, 9 3 27, రెండు సమానమే. Okay, this is true. Next ఈ ప్రశ్న చూద్దామండి. 5.2:3:3.9. ఈ రెండిట్లో క్యాన్సిల్ అయ్యే టేబుల్ ఏదన్నా ఉందా, క్యాన్సిల్ చేయాలి. ఓకే, 13 ఎక్కం 52 అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అది 0.3 13 34 13 52, 0.4. ఓకే, తర్వాత ఇది కూడా ఇంకా ఎలా క్యాన్సిల్ అవుతుంది, 0.3 3 13 39, 0.4:0.3 అండి. ఓకే, ఈ 0.4:0.3ని నేను పాయింట్లు తీసేసి రాసుకోవచ్చు అంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈస్టులో ఉన్నప్పుడు అర్థం ఏంటంటే చెప్తా చూడండి, 0.4 డివైడెడ్ బై 0.3 అని. ఇక్కడ రెండింటికి ఒక డెసిమల్ ఉంది కాబట్టి డెసిమల్స్ అనేవి కట్ చేసేయచ్చు. ఎందుకంటే దీన్ని బై 10 ఇంటూ 10 చేయొచ్చు, దీన్ని ఇంటూ 10 చేయొచ్చు. రెండు ఇంటూ 10 చేస్తే అప్పుడు ఏమైపోయింది, 4/3, రెండింటిని చేయొచ్చు. సో ఇది 4:3 అయింది. ఓకే, ఇక్కడ వరకు. తర్వాత ఫైనల్ ఆన్సర్ 4:3 వరకు చేసుకుంటూ రావచ్చు. ఇక్కడ ఏమైందో చూద్దాం. రెండో స్టేట్మెంట్లో 3:4 ఉంది, ఇంకా దాన్ని ఏం చేయలేవు. 4:3, 3:4 రెండు సమానం అనేది కాదు, అవదు. ఓకేనా.